మమ్మల్ని కన్న అమ్మ, మమ్ము కన్న తల్లి, మా తల్లి దుర్గమ్మ అని తెలుగు ప్రజలంతా నోరారా పిలుచుకునే కనకదుర్గమ్మ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ఎప్పుడు కట్టారు? అమ్మవారు వెలిసిన కొండకి ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చింది? కృతయుగానికి పూర్వం కీలుడనే యక్షుడు అమ్మవారి గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకుని ఆమె తన హృదయస్థానంలో నిలిచి ఉండమని కోరాడు. అమ్మవారు కీలుని పర్వతంగా నిలబడమని, తన కృతయుగంలో రాక్షస సంహారం చేసిన తర్వాత ఆ పర్వతం మీద నిలిచి ఉంటానని మాటిచ్చింది. కీలుడు కీలాద్రిగా మారి అమ్మవారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం అసుర సంహారం చేసి అమ్మవారు మహిషాసురమర్దిని రూపంలో ఇంద్రకీలాద్రిపై వెలిసినట్టు శాసనాల ద్వారా తెలుస్తుంది. అమ్మవారిని సేవించుకోవడానికి ఇంద్రాది దేవతలు ఇక్కడ తరచూ రావడం వల్ల కీలాద్రి ఇంద్రకీలాద్రిగా మారింది. అలాగే దేవి భాగవతం ప్రకారం విజయవాడ కనకదుర్గమ్మ ఆలయాన్ని అర్జునుడు నిర్మించినట్టు తెలుస్తుంది. పాండవుల్లోని అర్జునుడు ఇంద్రకీలాద్రి దగ్గర తపస్సు చేసి పరమేశ్వరుని నుంచి పాశుపతాస్త్రాన్ని పొందుతాడు. తను చేసే యుద్ధంలో విజయం దక్కాలని పరమేశ్వరుని కోరుతాడు. అందుకే ఆ ఊరికి విజయవాడ అని పేరు వచ్చింది. దక్షిణ భారతదేశంలో ప్రముఖ ఆలయాల్లో ఒకటైన దుర్గా మల్లేశ్వర దేవాలయాన్ని 8వ శతాబ్దంలో నిర్మించినట్టు కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఆలయంలో అమ్మవారి విగ్రహం సుమారు 4 అడుగులు ఎత్తు ఉంటుంది. మిరుమిట్లు గొలిపే ఆభరణాలు, పూలతో అలంకరించబడి ఉంటుంది. అమ్మవారి మూతికి 8 చేతులు ఉంటాయి. ఒక్కో చేతిలో ఒక్కొక్క ఆయుధం ఉంటుంది. అమ్మవారి త్రిశూలంతో మహిషాసురుని గుండెల్లో పొడుస్తున్న భంగిమలో ఉంటుంది. అలాగే ఆలయంలో వెలిసిన మహిషాసురమర్దిని తల్లి కనకవర్ణంతో వెలుగుతున్న కారణంగా కనకదుర్గ అయ్యింది.